Hello hi friends, చూస్తున్నారు కదా లక్కీ ఆంటీ మళ్ళీ నా కోసం వచ్చేసింది. చూడండి, ఇందుకే ఇందుకే అందరూ అమ్మాయిల్ని మర్చిపోండి, ఆంటీలని ప్రేమించండి. అంటే నేను లక్కీ ఆంటీని ఆంటీ అని ఎందుకు అంటానంటే ఇప్పుడు నేను క్లారిటీ ఇస్తాను, అందరికి క్లారిటీ ఇస్తాను.
ఇవు ఇవు
అందరూ నిన్ను అందరూ నిన్ను లక్కీ ఆంటీ అంటున్నారని నేను లక్కీ ఆంటీ అంటున్నా, లేకపోతే నేను నిన్ను లక్కీ డార్లింగ్ అని, లక్కీ బంగారం అని, లక్కీ నా అదే అదే
స్వీటీ.
రాట్లే
నాకు ఇంగ్లీష్ రాదు నాకు,
తెలుగులోనే తగలాడు.
మీరు అట్లా చేతులు వేస్తుంటే మాకు
లక్కీ చిట్టి పాప అని, నా చిట్టి నా చిట్టి బుజ్జి అని.
బుజ్జి తల్లి.
నీకేంట్రా ప్రాబ్లం, నీకేంటి?
రేపు లక్కీ ఆంటీ ఫ్యాన్స్ అసోసియేషన్ అని ఒక వంద మందిని తిప్పుతా, అప్పుడు మాట్లాడుకుందాం.
అవునే అవును, వాళ్ళే చెప్పారు, లక్కీ ఆంటీ ఫ్యాన్సీ చెప్పారు నాకు వచ్చి క్లారిటీగా, అయ్యా నువ్వు లక్కీ ఆంటీతో చెయ్యి, ఏదన్నా చెయ్యి, లక్కీ ఆంటీతో నువ్వు ఏమన్నా చెయ్యి, ఏమన్నా చేసుకో.
వాళ్ళు చెప్పలేదు. పాల సముద్రం పక్కన నల్లని గింజరాయి ఎందుకని
మధ్యలో వాళ్ళు ఎవరు చెప్పింది నా పర్మిషన్ లేదా?
అదే అందుకని చెప్పినా నేను నిన్ను అడగలిగా, నేను నువ్వు ఎవరినేమంటావు. చూశారు కదా మంచితనం,
ఈ మధ్యలో లక్కీ ఆంటీ బుగ్గలు కర్రగా అయితే ఎందుకు అవుతుంది అంటే నువ్వు ముట్టుకోవడం వల్ల అవుతున్నాయి అవి, ముద్దులు కాదు.
ముద్దులు పెట్టాను రా, నీకు అవసరమా? అవునయ్యా, ఇప్పుడు లక్కీ ఆంటీ బుక్క మీద ముద్దులు పెట్టా, నీకెందుకు?
ఈడు ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నాడండి.
ఛాన్స్ కోసం ఏంది, ఆల్రెడీ మా ఇద్దరి మధ్య అయిపోయినాయి. ఏంది వీడియోలు రఫా చేస్తారట,
అది చెప్పు, క్లారిటీ చెప్పు.
ఆ మాట మాకు ఎంత బోర్ కొట్టింది తెలుసా
బాధపడకండి. మా ఇద్దరి మధ్య ఎన్నెన్నో ఉన్నాయి. ఏంది ఏముండయి?
అన్నా? అదా
వీడియోలు
వీడియోలు, షార్ట్లు, కామెడీలు, అంతేగాని ఇంకా మా ఇద్దరి మధ్య ఉద్దేశించి ఏమీ లేవు. ఇంకా మా ఇద్దరి మధ్య ఉండేది ఏమైంది? ప్రేమ, అభిమానం, అనురాగం, ఆప్యాయత, మమకారం అని.
మా ఇద్దరి మధ్యలో కూడా వీడియోలు లేవు, సీసీ వీడియోలు ఉన్నాయి.
మమకారంలో కొంచెం కారం ఎక్కువైనట్టుంది, మీరు ఎవరైనా ఉంటే స్వీట్ వేయండి ప్లీజ్.
అంటే సరే కానీ నా కోసం నువ్వు ఏం తెచ్చావు?
నా కోసమే నేనేం తెచ్చుకోలేదు.
నువ్వే వచ్చావు, అదే నా చాలు.
ఆహా, నేను నేను దేవుడికి దండం పెట్టుకున్నాను రా, మంచిగా నీ ఛానల్ గ్రోత్ అవ్వాలని, అందరూ నిన్ను బాగా పైకి లేపాలని, నీది నీది లేపాలని చెప్పా.
చూశారు కదా, ఇందుకే ఇందుకే అందరూ అమ్మాయిలని ప్రేమించడం ఆపేయండి, ఆంటీలని ప్రేమించండి. చూడండి నా కోసం ఆమె
దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ ఆడవాళ్ళు కానీ, అది వాడి అభిప్రాయం, అది చెప్పు.
అభిప్రాయం. దయచేసి ఈ ఎవరిని కొట్టాలంటే ఫస్ట్ నా దగ్గరకు వచ్చి నన్ను కొట్టి
అసలు నన్ను కొట్టే దమ్ము ఎవరికైనా ఉందా?
లేదు
నా మీద చెయ్యేసే ధైర్యం ఎవరికైనా ఉందా?
లేదు, ఎందుకంటే నేను
నేను వీడియోల పరంగా నీకు పర్మిషన్ ఇచ్చాను, నువ్వు చెయ్యేస్తున్నావు. నువ్వు ఆంటీని కొడితే నన్ను కొట్టండి అంటే ముందు నిన్ను కొట్టాలంటే నన్ను దాటి రావాలి, అది తెలుసుకో ఫస్ట్.
అవును
నేనేంది, నా లెవెల్ ఏంది, నా బలుపు ఏంది, నేను తొడలో పెట్టి కొట్టేస్తా.
చూశారు కదా, చూడండి. అంటే ఏమని అర్థం, ఏ అమ్మాయి అయినా మనం ప్రేమించిన అమ్మాయిలు, నేను ఇప్పటికి పదిహేను మంది అమ్మాయిల్ని ప్రేమించాను నిజమండి.
తాగు.
ముందుగా
గుడిపేశావు పదిహేను మంది
చెప్పేది అండి, పదిహేను మంది అమ్మాయిలు ప్రేమించి పదిహేను మంది అమ్మాయిలు నన్ను మోసం చేశారంటే
కూలింగ్ లేవు అందుకే మేమేం తాగు.
వాడేసుకున్నారా?
ఆ నా శీలాన్ని దోచేశారు.
కడుపు వచ్చిందా? కడుపు మూడు నెలలు కడుపు మూడు సార్లు పోయింది ఆడికి ఆడికి.
కానీ ఈరోజు తెలుసుకున్నా మారిపోయింది. ఏంది ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడే కాదు, ఈమె ఎప్పుడు నాకు చెప్తానే ఉంటుంది, ఎవరన్నా సరే నేను కొట్టాలంటే ముందు నన్ను దాటాలని. ఇదే మాట ఏ అమ్మాయి అయినా అంటదే అనదు. ఏ అమ్మాయి కూడా ఈ మాట రాదు. గొడవల గొడవలు అయితే నాకెందుకు నువ్వు?
అలాగని పిచ్చి పిచ్చి వీడియోలు అందరితో చేశాడు అనుకో, ముందు నేనే అదంతా. ఆయన ఏదన్నా చేసినా నేను ఎంకరేజ్ చేస్తానని మీరు అనుకోకండి.
అవునవును,
ఈ నా ఫ్రెండ్గా నేను సపోర్ట్గా ఉంటాను అంతవరకు.
బాయ్ ఫ్రెండ్
బెస్టీ
ఆంటీ కొట్టారు నన్ను.
కొట్టడం అంటే ఎలాగో ఐదేళ్ళు ఎట్ట అంటికి పోవాలా. ఈరోజు ఇప్పుడు ఆ ప్రేమలో బాగా కనబడుతుంది.
అబ్బా
పట్టుకో, చేయి చేయి పెట్టు.
ఏంది ఈ చేతల్లో ఏదో మార్చి ఉంది,
పడిపోకు పడిపోకు,
కామం కారిపోతుంది కళ్ళల్లో నుంచి.
ఏమో అర్థం కావట్లే, ఏముందో కానీ చేతుల్లో తాకిందంటే అబ్బా అబ్బా
ఏదో అయిపోయింది.
ఏంది ఇది? అసలు ఏం జరుగుతున్నాడా?
ఈసారి మీరు వచ్చేటప్పుడు బకెట్ తెచ్చుకోండి.
ఉండే చేస్తాను
తెచ్చుకోవాలి.
కామం అంతా కింద కారు అందరికి అవుతుంది.
ఫైనల్గా చెప్పేదారు ఒకటే అన్నాడు అన్నాడు.
చాలు చాలు దా ఇంకా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం, లాస్ట్ లాస్ట్ కుర్చీ తనకు వచ్చేసరి బాగుండదు కాబట్టి దయచేసి మామ అందరూ ఇంకా అమ్మాయిలు మర్చిపోయి ఆంటీ దొరుకుని ఓకేనా?
వద్దు ఇంకా పెట్టిరా.
అప్పుడే రైట్.
అయ్యో అన్న, వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసినందుకు జగన్ గారు కలవడానికి వెళ్ళారు కదా, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు అన్న?
అది నాకు చాలా బాధగా ఉంది, ఎందుకంటే ఒక కొత్త గవర్నమెంట్ రావడం, చాలా మందికి అన్యాయం జరగడం, ఈరోజు చూసుకుంటా ఉంటే మనం చూసుకోవచ్చు అనమాట. ఇది
వల్లభనేని వంశీ
ఇదంతా కూడా ఏంటంటే ఇది ఇది ప్రతిపక్షం చేసే కుట్ర ఇది.
ఉమ్.
పైగా మనం చూసుకుని అనమాట రకరకాలుగా. ఎందుకంటే కొందరు మనుషులు పేద ప్రజల కోసం బతుకుతారు.
ఉమ్.
మనిషి అనేవాడు బతకాలి, కానీ నువ్వు బతికినప్పుడు పది మందికి మేలు చేయాలి, పది మందికిలో పది మందితో కష్ట సుఖాలు పంచుకోవాలి. రాజకీయం అంటే
అంటే అసెంబ్లీకి రాకుండా, అంటే ప్రజల గురించి మాట్లాడకుండా ఒక క్రిమినల్ కోసం జైలుకి వెళ్ళడం ఎలా అనిపించింది?
రాజకీయం అంటే ఒంటి చేత్తో వంద మందిని కొట్టడం కాదు రాజకీయం అంటే.
ఆ.
రాజకీయం అంటే ఏంది?
ఆ.
దానికి గొప్ప మనసు కావాలి. పది మందికి మనం మేలు చేయాలి, పది మందితో మనం బతకాలి, పది మంది ఆనందం నా ఆనందం అని తెలుసుకోవాలి, సరేనా?
ఆ. ఉమ్. ఆ.
కాబట్టి రాజకీయం అంటే ఏ సినిమానో డ్రామానో కాదు.
ఆ. ఉమ్.
మనం ఈరోజు ఇక్కడ చేరి మాట్లాడడం ఇది కరెక్టే కాదు. ఇది కాబట్టి దయచేసి రకరకాలుగా మాట్లాడడం అది ఎనర్జీ వేస్ట్.
ఉమ్. అంటే రో లోకేష్ గారి లోకేష్ గారి రెడ్ బుక్ అమలు అవుతుంది అనుకోవచ్చా?
ఆ రెడ్ బుక్ అమలు అవుద్ది, మంచిదే, ఏది జరిగినా మంచికే.
ఉమ్.
కానీ ఏంటంటే తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష పడాల్సింది.
ఉమ్.
అది ఎవరికైనా, అది ఉన్నోడికైనా లేనోడికైనా, మధ్య తరగతి ఎవరికైనా సరే ఒక్కటే, ఆల్ are one. చట్టం దృష్టిలో అందరూ ఒక్కటే.
నెక్స్ట్ కొడాలి నానిని కూడా అరెస్ట్ చేస్తారు అని న్యూస్ వినిపిస్తుంది.
చేయొచ్చు. అదే తప్పు చేస్తే ఎవరినైనా అరెస్ట్ చేస్తారంతే,
ఉమ్. కేవలం వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారా?
అది రాంగ్. అది అది రాంగ్. ఎందుకంటే తప్పు చేస్తే వాళ్ళ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తారు, ఈ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే తప్పు చేస్తే ఎవరైనా అరెస్ట్ చేస్తారంతే. అది కాస్త వెనక ముందు అవుతాయి అంతే. అంటే ఇప్పుడు ఆ పార్టీ ఉన్నప్పుడు ఇవ్వాలని, ఈ పార్టీ ఉన్నప్పుడు అటు అటు అవుతూ ఉంటాయి.
Thank
కానీ మనిషి అన్నాక తప్పులు చేయకుండా ఎవడైతే ఉండలేడు. కానీ తప్పు చేయాలి, చేసిన తప్పుని సరిదిద్దుకోవాలి. అప్పుడే నువ్వు మనిషిగా బతికిన దానికి ఒక అర్థం ఉంటుంది.
అరే నేనేం అడుగుతున్నాను, ఏం చెప్తున్నా?